ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం సత్యసాయి జిల్లా హిందూపురం పార్లమెంటు తెలుగుదేశం అభ్యర్థి బీకే పార్దసారథి నామినేషన్ దాఖలు సత్యసాయి జిల్లా కేంద్రం పుట్టపర్తి కలెక్టర్ కార్యాలయం నందు తెలుగుదేశం పార్టీ హిందూపురం పార్లమెంటు సభ్యుడు బీకే పార్దసారథి నామినేషన్ దాఖలు చేశారు తదనంతరం పాత్రికేయులతో మాట్లాడుతూ వచ్చే నెల పదమూడవ తేదీ జరుగుతున్నటువంటి ఎన్నికలు ఐదు కోట్ల ఆంధ్రుల భవిష్యత్తుపై ఆధారపడి ఉందని కనుక ఓటర్లు ఆలోచించి చంద్రబాబు నాయకత్వాన్ని గెలిపించాలని తమ పార్టీ గుర్తు సైకిల్ గుర్తుకు ఓటు వేయాలని కోరారు గత ఐదు సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి పాలనతో ప్రభుత్వం దాదాపు ఇరవై సంవత్సరాలు అభివృద్ధిలో వెనుకబడిందని జగన్ పాలన ఒక హిట్లర్ పాలనలా నియంత పాలనలా పరిపాలన కొనసాగించారని వ్యవస్థలన్నింటినీ నాశనం చేశారని యువతకు జాబ్ క్యాలెండర్ పేరిట మోసం చేశారని ఉద్యోగస్తులకు కనీసం జీతాలు కూడా ఇవ్వలేని పరిస్థితికి రాష్ట్ర ప్రభుత్వం పడిపోయిందని రైతన్నలకు ఇన్పుట్ సబ్సిడీ వాతావరణ బీమాలు ఇవ్వడంలో విఫలమయ్యారని విమర్శించారు అందువల్ల ప్రజలు వజ్రాయుధం లాంటి ఓటుతో తెలుగుదేశం ప్రభుత్వాన్ని స్థాపించాలని కోరారు పార్దసారధి వెంట పెనుగొండ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని సవితమ్మ తదితర నాయకులు కార్యకర్తలు పార్టీ శ్రేణులు పాల్గొన్నారు జరగబోతున్నటువంటి ఎన్నిక ఐదు కోట్ల ఆంధ్రుల యొక్క భవిత భవిష్యత్తు ఆధారపడి ఉంది దానికి కారణం దాదాపుగా ఈ ఐదు సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి పాలన ఒక అస్తవ్యస్తమైనటువంటి దుర్మార్గమైనటువంటి పాలన కొనసాగింది ఈ రాష్ట్రం దాదాపుగా ఇరవై సంవత్సరాలు వెనకబడిపోయింది అభివృద్ధి పథంలో అందుకోసమే జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రంలో ఎన్నో దుర్మార్గమైనటువంటి పనులు చేశాడు ఈ రాష్ట్రాన్ని భ్రష్టుబట్టిచ్చాడు అదేవిధంగా ఒక హిట్లర్ల ఒక నియంతల ఈ రాష్ట్రాన్ని పరిపాలించాడు ఈ రాష్ట్రంలో ఏ ఒక్కరు కూడా సుఖ సంతోషాలతో లేరు అదేవిధంగా వ్యవస్థలన్నీ కూడా నాశనం చేసి పడేశాడు భ్రష్టు పట్టిచ్చాడు అంటే ముఖ్యమంత్రి అంటే ఆంధ్రల యొక్క అభిమానాన్ని ముఖ్యంగా చూరుగొనాలి ప్రజల యొక్క భవిష్యత్తుని చూడాలా ప్రజల యొక్క అభివృద్ధిని చూడాల కానీ ఈ జగన్మోహన్ రెడ్డి ఆయన అభివృద్ధికి అభివృద్ధిని చూసుకున్నాడు తప్ప ప్రజల అభివృద్ధిని చూడలేదు అదే విధంగా ఈయన ఈ రాష్ట్రంలో చూసినట్లయితే ముఖ్యంగా యువత ఈరోజు బాధపడుతున్నారు ఆ రోజులో యువతకి ఏదో ఉద్యోగాలు ఇస్తాడు కదా యువకుడు కదా అనుకుంటే ఈ రోజు ఏ ఒక్కటి కూడా ఫిలప్ చేయలేదు ఆ రోజు జాబ్ క్యాలెండర్ అని చెప్పాడు అదే విధంగా ఉద్యోగాలు నియమికి నియమిస్తామని చెప్పాడు డిఎస్సి ప్రతి సంవత్సరం కూడా కండక్ట్ చేస్తామని చెప్పాడు ఒక్క డిఎస్సి కూడా కండక్ట్ చేయలేదు అదే విధంగా ఉద్యోగస్తులంతా కూడా ఈ రోజు బాధపడుతూ ఉన్నారు నెల నెల చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ హయాంలో ఉద్యోగస్తులకి జీతాలు వాళ్ళం అయితే ఈనాడు చూస్తా ఉన్నాం ఐదారు తారీఖులైనా పదహైదు తారీఖులైనా కూడా జీత భత్యాలు రావడం లేదు అదే విధంగా పోలీసులు కూడా బాధపడుతున్నారు హెచ్ఆర్ఏ కానీ పిఏడీఏ కానీ ఏవి కూడా రావడం లేదు అదేవిధంగా ఈరోజు రైతాంగం బాధపడుతున్నారు రైతుకు రైతులకు రావాల్సినటువంటి ఇన్పుట్ సబ్సిడీ కూడా పదిహేడు పద్దెనిమిదికి రావాల్సినటువంటి దాదాపుగా పదహారు వందల కోట్లు అనంతపూర్ జిల్లాకు రాలేదు అదేవిధంగా అందరినీ అనంతపూర్ జిల్లా వెనకబడినటువంటి మారుమూల ప్రాంతం ఈ ప్రాంతానికి నిల్లిస్తే బంగారు పంటలు పండించు అదే విధంగా ఆ రోజు మన నందమూరి తారక రామారావు గారి యొక్క ఆలోచనతో శివరామకృష్ణయ్య గారి ఒక ఇంజనీర్ సలహాతో అందరి ధీమా పథకాన్ని ఏర్పాటు చేసి ప్రారంభించింది ఆనాడు నందమూరి తారక రామారావు గారు అయితే ఈనాడు చంద్రబాబు నాయుడు గారు ఆ మొత్తం అందరియు మా కెనాలన్నీ కూడా పూర్తి చేయడం జరిగింది అనంతపురం జిల్లాలో ముఖ్యంగా చెర్లోపల్లి కాని మారాలు కాని గుల్లపల్లి రిజర్వాయర్లు కాని ఈ రోజు ఇన్ని రిజర్వాయర్లు వచ్చాయంటే అది ఆయన చంద్రబాబు నాయుడు గారి యొక్క కష్ట ఫలితమే అదే విధంగా మనం చూసాం ఆ రోజులో వైడింగ్ దాదాపుగా అందరి కెనాల్ వెయ్యి కోట్ల వరకు ఖర్చు పెట్టాం అదే విధంగా ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఒక తూటుబొట్టు కూడా ఖర్చు పెట్టలేదు వైడింగ్ కి అదే విధంగా మనం ఇరిగేషన్ రంగానికి ఆ రోజు పన్నెండు వేల కోట్ల రూపాయలు మన రాయలసీమలో ఖర్చు పెడితే ఈయన ఈ పెద్ద మనిషి ఐదు సంవత్సరాల కాలంలో రెండు వేల కోట్లు మాత్రమే ఖర్చు పెట్టడం జరిగింది వైడింగ్ పూర్తి అయితే మొత్తం రాయలసీమ ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలమవుతుంది అదే అదేవిధంగా రేపు భవిష్యత్తులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ ని పూర్తి చేస్తాం శరవేగంగా అన్ని ప్రాంతాలకి నీళ్ళు ఇస్తాం అదేవిధంగా మనం చూసినట్లయితే రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు అనంతపురం జిల్లా కరువు జిల్లా ఈ కరువు జిల్లాలో వలసలను అరికట్టాలనేటువంటి ఉద్దేశంతో అదే విధంగా పద్నాలుగు సీట్లకు పన్నెండు సీట్లు ఇచ్చి గెలిపించారు ఈ రోజు నేను ముఖ్యమంత్రిగా ఉన్నానంటే దానికి ఈ రాయల ముఖ్యంగా అనంతపురం జిల్లా ప్రజానీకం కాబట్టి వాళ్ళకి ఏ విధంగానైనా అయినా కూడా రుణం తీర్చుకోవాలనేటువంటి ఒక సంకల్పంతో ఒక ఉద్దేశంతో ఆ రోజు ప్రతిష్టాత్మకమైనటువంటి సౌత్ కొరియాకి చెందినటువంటి కియా పరిశ్రమ పదమూడు వేల కోట్ల రూపాయలు వెచ్చించి కియా పరిశ్రమ తీసుకురావడం జరిగింది కియా ద్వారానే యాభై వేల ఉద్యోగాలు డైరెక్ట్ గా ఈ రోజు వచ్చిందంటే దానికి చంద్రబాబు నాయుడు గారి కారణం అదేవిధంగా అనుబంధ సంస్థలు కనుక ఇంకా ఒక పదహైదు అనుబంధ సంస్థలు వచ్చినంటే ఇంకా ఒక యాభై అరవై వేలు ఉద్యోగాలు వచ్చేది ఈ జాగ జేట భయపడి శంకరణి భయపడి ముఖ్యంగా అవన్నీ కూడా ఇతర ప్రాంతాలకి వెళ్ళిపోవడం జరిగింది అందుకోసమే అందరు కూడా ప్రజానీకానికి ఆ అనంతపురం జిల్లా ప్రజానీకానికి కాదు ఈ రాష్ట్ర ప్రజానికానికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం వజ్రాయుధో లాంటి ఓటు ద్వారా ఈ బుద్ధి చెప్పాలి జగన్మోహన్ రెడ్డికి లేకపోతే మనమంతా కూడా నాశనం అయిపోతాం రాష్ట్రం అభివృద్ధికి నోచుకోకుండా పోతుంది మన భవిష్యత్తు మన పిల్లల భవిష్యత్తు రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలంటే చంద్రబాబు నాయుడు గారు లాంటి ఒక విజన్ అనేటువంటి ఒక తెలివైనటువంటి నాయకుడు రావాలి పాలించాలి తప్ప లేకపోతే పదమూడు లక్షల కోట్ల ఈరోజు భారం ఉంది అప్పు ఉంది ఆ అప్పును తీర్చాలంటే కూడా చంద్రబాబు నాయుడు గారు ఒక్కరే సమర్థులు లేకపోతే వినిజల రాష్ట్రంలో వినిజల దేశంలో ఈ మన రాష్ట్రం కూడా తయారు అవకాశం ఉంటుంది కాబట్టి యువతలకి విజ్ఞప్తి చేస్తున్నాం మహిళకి విజ్ఞప్తి విజ్ఞప్తి చేస్తున్నాం రైతులకి విజ్ఞప్తి చేస్తున్నాం అందరి ప్రజానికి మేధావులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం ఆలోచించండి ఆలోచించి ఒక మంచి నిర్ణయాన్ని తీసుకోండి ఈ రోజు తెలుగుదేశం జనసేన బీజేపీ యొక్క కూటమి కూడా మా స్వార్థ ప్రయోజనాలకు కాదు ఈరోజు ఏర్పడింది ఈ దుర్మార్గం దించాలంటే అందరూ కలిసికట్టుగా ముగ్గురు పార్టీల నుండి కలిసికట్టుగా పనిచేయాలా ఈ దుర్మార్గాన్ని ఓడించాలా లేకపోతే ఈ రాష్ట్రంలో నాశనం అయిపోతుంది అనేటువంటి ఒక సంకల్పంతోనే ఆ నిర్ణయాన్ని తీసుకున్నాం తప్పకుండా ఈ కూటమి తప్పనిసరిగా బా ఈ రాష్ట్రంలో విజయ డంగం ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాం థ్యాంక్ యూ